అన్నా, ఒక వీడియో చూపిస్తా. నేను మాట్లాడేది కష్టమో, నేను మాట్లాడేది కరెక్ట్ అనేది మీరే నిర్ణయం చేసుకోవాలా. ఆ వీడియోని చూసి ఇంతకు ముందు నాయకులు స్పందించినారో నాకు తెలియదు, కానీ నాకు ఏ రోజైతే మన పార్టీలోకి మమ్మల్ని ఆహ్వానించినాడో పెద్ద ఆయన, ఆ రోజు నుంచి నాకు మైండ్ లో మెలుగుతూనే ఉంది. కానీ నేను ఎక్కడ మాట్లాడలే, సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదామని నేను ఊరికే ఉండా. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి నా ద్వారా నేను మాట్లాడాలనుకున్న ఒక మాట, ఆ మాట మాట్లాడతాను. కరెక్టో కాదని మీరే చెప్పండి. ఆ వీడియో చూపిస్తాను.
రేపు ఎలక్షన్లో నువ్వు వచ్చి గుంతకల్లో మొగ్గోడైతే నిలబడు. తెలిసిపోతాం. నువ్వు మొగోడైతే వచ్చి గుంతకల్లో పోటీ చేయి. నీ పైన గెలిచిపోతే కదా మీసాలు
ఇంతకు ముందు ఎమ్మెల్యే మన జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గుత్తకి బస్సు యాత్ర వచ్చినప్పుడు వాళ్ళు చేసిన అరాచకాల నుండి ఎండగడితే, ఒక మున్సిపల్ చైర్మన్ లేడీ ఉంది పక్కలో అనకుండా, ఒక ఆడాయం పక్కలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడాలి ఇంగిత జ్ఞానం లేకోకుండా వ్యక్తి ఆ రోజు ఏం మాట్లాడినాడు. ఆయన బాడీ పెరిగింది కానీ బుద్ధి పెరిగిలే ఆయనకి. నీ అబ్బా చంద్రబాబు నాయుడు అంట, నువ్వు వచ్చి నా మీద పోటీ చేస్తే నేను మీసాలు తీపించుకుంటాను అని అన్నాడు వెంకటరామరెడ్డి గారు. నీ అబ్బా వెంకటరామరెడ్డి. నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, అన్నా, ఒక వీడియో చూపిస్తా. నేను మాట్లాడేది కష్టమో, నేను మాట్లాడేది కరెక్ట్ అనేది మీరే నిర్ణయం చేసుకోవాలా. ఆ వీడియోని చూసి ఇంతకు ముందు నాయకులు స్పందించినారో నాకు తెలియదు, కానీ నాకు ఏ రోజైతే మన పార్టీలోకి మమ్మల్ని ఆహ్వానించినాడో పెద్ద ఆయన, ఆ రోజు నుంచి నాకు మైండ్ లో మెలుగుతూనే ఉంది. కానీ నేను ఎక్కడ మాట్లాడలే, సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదామని నేను ఊరికే ఉండా. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి నా ద్వారా నేను మాట్లాడాలనుకున్న ఒక మాట, ఆ మాట మాట్లాడతాను. కరెక్టో కాదని మీరే చెప్పండి. ఆ వీడియో చూపిస్తాను.
నీ అబ్బా రా. రేపు ఎలక్షన్లో నువ్వు వచ్చి గుంతకల్లో మొగ్గోడైతే నిలబడు. తెలిసిపోతాం. నువ్వు మొగోడైతే వచ్చి గుంతకల్లో పోటీ చేయి. నీ పైన గెలిచిపోతే కదా మీసాలు.
ఇంతకు ముందు ఎమ్మెల్యే మన జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గుత్తకి బస్సు యాత్ర వచ్చినప్పుడు వాళ్ళు చేసిన అరాచకాల నుండి ఎండగడితే ఒక మున్సిపల్ చైర్మన్ లేడీ ఉంది పక్కలో అనకుండా ఒక ఆడాయం పక్కలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడాలి ఇంగిత జ్ఞానం లేకోకుండా వ్యక్తి ఆ రోజు ఏం మాట్లాడినాడు? ఆయన బాడీ పెరిగింది కానీ బుద్ధి పెరిగిలే ఆయనకి. నీ అబ్బా చంద్రబాబు నాయుడు అంట, నువ్వు వచ్చి నా మీద పోటీ చేస్తే నేను మీసాలు తీపించుకుంటాను అని అన్నాడు వెంకటరామరెడ్డి గారు. నీ అబ్బా వెంకటరామరెడ్డి. నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, నీ ఏకితి నువ్వెంత అని ఆలోచించుకోకుండా ఆ రోజు నీ అబ్బా చంద్రబాబు అన్నావు, నీ బతుకెంత? ఆ రోజు ఎన్టీఆర్ టికెట్ ఇచ్చింటే, ఆ రోజు ఎన్టీఆర్ టికెట్ ఇచ్చింటే మీ కుటుంబంలో ఎమ్మెల్యే అయినది మరిసిపోయినావు. ఈ రోజు నువ్వు చంద్రబాబు నాయుడు నీ అబ్బా అంటావు, నీ అబ్బా వెంకటరామరెడ్డి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన గుర్తొచ్చే విధంగా 164 సీట్లు తెచ్చి జాతీయ నాయకుడు అనిపించుకున్నాడు ఈ రోజు.